Hi friends, welcome to Bhavana styles vegetarian vantalu. ఇవాళ టేస్టీ రెసిపీ వచ్చేసి కాలా జామున్. కాలా జామున్ అనగానే అందరికీ కొవ్వ కావాలి, పాలు కావాలి అని హడావిడి హడావిడి చేస్తుంటారు కదా. అలా కాకుండా మనం ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే మనం ఈ కాలా జామున్ రెడీ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ కొబ్బరితో కాలా జామున్ చేస్తున్నాను. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు వరకు కొబ్బరిని తీసుకున్నాను అనమాట. అందులోకి అరకప్పు వరకు వాటర్ని వేసి మూత పెట్టేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను చూపిస్తాను. ఇలా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు మనము దీన్ని ఒక గిన్నె తీసుకొని దానిపైన ఒక క్లాత్ని పరుచుకొని అందులో మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి మొత్తాన్ని కూడా ఆ బట్టలోకి వేసేసి మనము అందులో నుంచి కొబ్బరి పాలని తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, కొబ్బరి మొత్తం అందులో వేసిన తర్వాత మనకు ఎంత గట్టిగా వీలైతే అంత గట్టిగా ఇలా మనము చేతితో ఇలా చక్కగా పాలను పిండేసుకోవాలన్నమాట. మనకు ఆ కొబ్బరిలో ఉన్న పాలు మొత్తం అన్నీ కూడా మొత్తం మనకు ఒక గిన్నెలోకి వచ్చేటట్టు చక్కగా చేతితో పిండుకోవాలి. ఇక్కడ చూడండి, చూపిస్తున్నాను కదా, ఇలా చక్కగా పాలని మొత్తం కూడా పిండేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇందులో ఉన్న ఈ కొబ్బరిని కర్రీకి కానీ పచ్చడికి కానీ దేనికైనా వాడుకోవచ్చండి. ఇలా దీన్ని అయితే నేను పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. మనకు ఇక్కడ కొబ్బరి పాలు వచ్చేసాయి కదా, ఈ కొబ్బరి పాలని కూడా మనము పక్కన పెట్టుకుందాం అనమాట. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 3 నుంచి 4 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. మనం చేసేది కాలా జామున్ అంటే స్వీట్ రెసిపీ కాబట్టి నెయ్యి ఎక్కువగా ఉంటే టేస్ట్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. నెయ్యి మనకు ఇలా పూర్తిగా కరిగిపోయిన తర్వాత అందులోకి నేను ఇక్కడ పావు కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకొని చక్కగా వేయించుకోవాలన్నమాట. మనము గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మనకు రవ్వ అనేది మాడిపోతుంది కదా. ఇలా మనకు రవ్వ వేగిన తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. అలా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అరకప్పు వరకు గోధుమ పిండిని వేసుకుంటున్నానండి. ఇలా గోధుమ పిండిని కూడా చక్కగా వేయించుకోవాలి. మనము గ్యాస్ని మీడియంలో ఉంచుకొని ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలన్నమాట. మనకు ఎక్కడ కూడా మాడకుండా చక్కగా ఇలా వేయించుకోవాలి. మంచిగా దోరగా వేయిన తర్వాత అందులోకి ఒక కప్పు వరకు మనం ఇందాక తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను వేస్తున్నాను అనమాట. ఈ కొబ్బరి పాలను కూడా వేసిన తర్వాత చక్కగా మొత్తం అంతా కూడా ఎక్కడ ఉండలు లేకోకుండా చక్కగా కలిపేసుకోవాలి. మనకు ఇది ఎంతసేపు కలపాలి అంటే మనం ఇలా కలుపుతూ ఉంటే మనకు ఈ పిండి అనేది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందన్నమాట. అలా సపరేట్ అయ్యేంత వరకు మనము చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు ప్యాన్ నుంచి అయితే సపరేట్ అవుతుంది కదా. ఇలా చక్కగా అంతా కూడా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి.
చూడండి, మనకు ఎంత మొత్తం సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇలా పక్కకు తీసుకొని గోరువెచ్చగా అయిన తర్వాత చిటికెడంతా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల స్వీట్ రెసిపీ అనేది టేస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా. సాల్ట్ని వేసిన తర్వాత చక్కగా ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము చేతితో గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒకసారి చక్కగా కలుపుకోవాలన్నమాట. చేతితో మనం ఇట్లా మెదిపినట్టుగా కలుపుకోవడం వల్ల మనకు కాలాజామున్ అనేది సాఫ్ట్గా వస్తాయన్నమాట.
ఇలా మనం సాఫ్ట్గా తడిపిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఒక 2 నిమిషాలు అలా పక్కన పెట్టి ఉంచేసుకోవాలి. ఆలోపు మనం షుగర్ సిరప్ని రెడీ చేసుకుందాం. దానికోసం ఒక కప్పు వరకు షుగర్ని తీసుకుంటున్నానండి. ఒక కప్పు షుగర్కి అరకప్పు వరకు వాటర్ని తీసుకొని మనము షుగర్ సిరప్ని అయితే రెడీ చేసుకోవాలి. షుగర్ మొత్తం అంతా కూడా కరిగిపోయేంత వరకు కలుపుతూ చక్కగా మనము రెడీ చేసుకోవాలన్నమాట. మనకు ఈ షుగర్ సిరప్ అనేది మరీ తీగ పాకం రానవసరం లేదనమాట. కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా షుగర్ అంతా కరిగిపోయేంత వరకు కలుపుతూ చక్కగా కరిగించుకోవాలి. ఇలా మనకు చక్కగా మరుగుతున్నప్పుడు యాలకుల పొడిని కానీ లేదా యాలకులు కానీ వేసుకొని చక్కగా మరిగించుకోవాలి. ఇలా మనకు చక్కగా మరిగిపోయిన తర్వాత ఒకసారి మనము చెక్ చేసుకోవాలన్నమాట. మనకు స్టిక్కీ స్టిక్కీగా అయిందా కాలేదా ఒకసారి చూసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటే మనకు కరెక్ట్గా రెడీ అయిపోయినట్టు అనమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. మనకైతే పాకం అనేది రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం అనమాట. గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకుంటున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కనివ్వాలి. మనం ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఇక్కడ మనం ఇందాక తీసి పెట్టుకున్న పిండితో చక్కగా సిలిండర్ షేప్లో మనము ఇలా చేసుకోవాలి. ఎక్కడ క్రాక్స్ అనేది పగుళ్ళు అనేది లేకుండా చక్కగా రౌండ్గా రోల్ చేసుకొని ఇలా మనమైతే రెడీ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా చక్కగా రెడీ చేసుకోవాలి అన్నింటినీ కూడా. మనకు క్రాక్స్ లేకుండా చూసుకోవాలి. క్రాక్స్ ఉంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు క్రాక్ అనేది పెద్దగా అవుతుంది కదా. ఇలా నీట్గా అన్నిటిని కూడా రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. మనకు నూనె కూడా ఎక్కువగా కాగనవసరం లేదండి, కొంచెం నార్మల్ హీట్ ఉంటే సరిపోతుందనమాట. ఇక్కడ చూడండి, మనము ఒకటి వేసి చూసుకోవాలి, ఎంత హీట్ ఉందనేది మనకు అర్థమవుతుంది కదా. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ అందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. మనం చక్కగా వీటిని వేసిన వెంబడే కలపకూడదండి. వేసిన వెంబడే కలిపితే మనకు సరిగ్గా కుక్ అవ్వమన్నమాట. మనము వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇక్కడ చూడండి, మనం వేసిన తర్వాత 2 నిమిషాలు ఆగిన తర్వాత ఒకసారి వాటిని కదుపుకుందాం మెల్లగా.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మెల్లగా ఇలా కదుపుకోవాలి, లేదంటే మనకు విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. కొంచెం మెత్తగా ఉంటాయి కదా. ఇలా మనం చక్కగా వీటన్నింటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకైతే రంగు కూడా చక్కగా మారుతున్నాయి కదా. మనము హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల మనకు పిండి అనేది లోపటి వరకు సాఫ్ట్గా కుక్ అవుతుందన్నమాట. అప్పుడు మనకు కాలాజామున్ అనేది జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా చక్కగా అన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత డైరెక్ట్గా వీటిని ఇలా ఆయిల్ నుంచి తీసిన తర్వాత నూనె ఊడ్చిపోయినాక ఇలా మనము పాకంలో వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే పాకం అనేది బాగా పీల్చేస్తాయి అన్నమాట. చూడండి, ఇలా అన్నింటినీ ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా చక్కగా మనం ఇలాగే డీప్ ఫ్రై చేసుకొని చక్కగా తీసుకొని మనం పాకంలో వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నింటిని కూడా పాకంలోకి వేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి అన్నింటికి పాకం పట్టేలా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నిటినీ ఇలా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక 3 అవర్స్ పాటు మనము వాటిని అలాగే వదిలేస్తే పాకం అనేది చక్కగా పీల్చుకుంటాయి అన్నమాట. చూడండి, 3 అవర్స్ తర్వాత మనకు ఈ కాలాజామున్ కొంచెం లావుగా కనిపిస్తున్నాయి కదా, మనకు పాకం అనేది బాగా పీల్చేసి సాఫ్ట్గా మనకు రెడీ అయిపోయాయి అన్నమాట. వీటిని సపరేట్ మనము ఏదైనా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. టేస్టీ గులాబ్ జామున్ మనకు లోపటి వరకు ఎలా కుక్ అయ్యాయో చూద్దామా ఒకసారి. మనం ఇలా చక్కగా వాటిని ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు అప్పటికప్పుడు 5 నిమిషాలలో మనం ఇలా చక్కగా రెడీ చేసి వాళ్ళకి సర్వ్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా టేస్టీగా ఉన్నాయని మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేరనమాట. చూడండి, ఒకటి చుంచి చూపిస్తాను. మనకు లోపటి వరకు కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయ్యాయన్నమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఒకసారి చూసారు కదండి, మీరు కూడా ఇంకెందుకు లేట్, వెళ్ళి చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.